లెక్క చెప్పుకోవడానికి యేసయ్య ఎదుట నిలబడాలి. అర్థమవుతుందండి? కాబట్టి మీకిచ్చిన జీవితాన్ని, అనగా దేవుడు మీకు ఇచ్చిన జీతాన్ని జాగ్రత్తగా వాడుకోండి, జాగ్రత్తగా వాడుకోవాలి. మూడు లేఖన భాగాలను దైవ సేవకులు ఎలీషా గారు చదివించారు. మొదటి లేఖన భాగం ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి మనం గమనిస్తాం. రెండవ లేఖనముగా యోహాను సువార్త రెండవ అధ్యాయం మొదటి నుంచి పదకొండు వరకు మనం చూసాం. మూడవ లేఖన భాగం ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు చూస్తాం. అయితే ఈ మూడు లేఖనాలలో ఒక మూడు మాటలు నేను చెప్తా. ఆది కాండములో మనం చదివిన భాగంలో రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి మనం ఆలోచన చేస్తే సహాయ సహకారాలు అనే విషయాన్ని గమనిస్తాం. సహకారి లేక సహాయము. ఎందుకు దేవుడు ఏర్పాటు చేశాడు స్త్రీని? సాటి అయిన అంటే మొదటి భాగం మనకు తెలియజేసేది కుటుంబ జీవితంలో ఏముండాలి? సహాయ సహకారములు ఉండాలి. ఒకరికొకరు సహకరించుకోవాలి. ఏం చేయాలి బాబు సురేష్ అమ్మ, ధనలక్ష్మి ఏం చేయాలా? ఒకరికొకరు సహకరించుకోవాలా. సహాయ సహకారాలు ఎక్కడ ఉంటాయో ఆ కుటుంబ జీవితంలో ఆశీర్వాదము, అభివృద్ధి, సమృద్ధి, సంతృప్తి ఉంటాయి. కాబట్టి సహాయ సహకారములు అనేవి ప్రాముఖ్యం. సాటి అయిన సహాయము, సహాయము అనే పదము దగ్గర మూల భాషలో, హెబ్రీ భాషలో ఈజీర్ అనే పదం వాడబడింది. ఈజీర్ అంటే దాని అర్థం చికిత్స. చికిత్స అంటే సురేష్కి ధనలక్ష్మి ఏమై ఉండాలి? ఆమె భర్తకు వైద్యం. ఎవరు? ఆ ఇప్పుడు సురేష్ ఆరోగ్యం ఎక్కడా చెప్పండి? మీరైనా అంతే, మీ భర్తలకు బలమైన మీరే. రెండో మాట కొంచెం గట్టిగా చెప్పండి, ఈ సోదరుడు బ్రహ్మాండంగా చెప్తున్నాడు.
బలహీనత.
బలమైన మీరే, ఎందుకంటే బైబుల్ అది ఈజియర్, మూల భాషలో వ్రాయబడిన పదం చెప్తున్నా నేను. సహాయము అంటే ఈజియర్, చికిత్స. అలాగే రెండవ అర్థం ఉంది ఉత్పత్తి. ఏమిటండి ఉత్పత్తి? దాదాపుగా పెళ్ళిళ్ళు చేసిన దాదాపు అన్ని పెళ్ళిళ్ళు అంతకుముందంటే మన డయాసిస్ తరపున క్రిస్టియన్ సంస్థ వాళ్ళ లైసెన్స్తో చేసాం ఒక దాదాపు ప ఎనిమిది తొమ్మిది పెళ్ళిళ్ళు. గవర్నమెంట్ వారి ద్వారా, గవర్నర్ సంతకం ద్వారా వచ్చినటువంటి లైసెన్స్తో ఈ మధ్య కాలంలో దాదాపు ఒక ఏడెనిమిది పెళ్ళిళ్ళు చేస్తా వస్తా ఉన్నాం. మన వర్గీస్ గారు ఫోన్ చేశారు శనివారం. ఫోన్ చేసి బైబుల్ స్కూల్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది, బయలుదేరావంటే బయలుదేరా సార్ అన్న. ఎక్కడికి అంటే కంకిపాడు మ్యారేజ్ చేయడానికి వెళ్తున్నానండి మొన్న శనివారం. ఏమై మొత్తం పెళ్ళిళ్ళు ప్రసాదం అయిపోయావు, ఎక్కడ డైలీ పెళ్ళిళ్ళే చేస్తా ఉన్నావంటే ఏం చేయండి సార్ మరి పెళ్ళిళ్ళు చేయమని పిలిచినప్పుడు ఏం చేద్దాం? పెళ్ళిళ్ళు చేసే ప్రతి వారికి రెండో సంవత్సరం మూడో సంవత్సరం పిల్లలు, అందరూ మగ పిల్లలేనంట. అందుకే మొత్తం ఏం చేస్తున్నారు?
ప్రసాద్ గారు
అది ఆలోచన చేయండి. సాటి అయిన సహకారి, ఒకరికొకరు ఏం చేయాలా?
సహకరి
సహకారంగా ఉండాలి. రెండవ భాగంలో యోహాను సువార్త రెండవ భాగం మనం గమనిస్తాం. రెండవ అధ్యాయంలో సలహాలు సంప్రదింపులు అనేవి ప్రాముఖ్యం. సహాయ సహకారాలు మొదటిది, రెండవది సలహా సంప్రదింపు. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఏం చేశారు? సంప్రదించారు. ఎప్పుడు లోటు కలిగిన ఎవరిని సంప్రదించాలి? ఇద్దరు కలిసి అమ్మా ఎవరిని సంప్రదించాలి? మొదటిగా ఇంటి వారి కంటే కూడా యేసయ్యను సంప్రదించాలి.
హల్లెలూయా.
మొదటిగా ఎక్కడ మన లోటును చెప్పాలండి?
దేవుని.
ప్రభువుతో చెప్పాలి. ఎందుకనంటే ఈ బ్రతుకునిచ్చింది దేవుడే, బ్రతుకునిచ్చింది మనకి దేవుడే. తల్లిదండ్రులు జీవం ఇచ్చారు, యేసయ్య జీవము కాదు నిత్యము ఉండే జీవాన్ని ఇచ్చాడు ఆయన.
హల్లెలూయా.
అర్థమవుతుందండి? తల్లిదండ్రి మనకిచ్చింది జీవమే, కానీ మన మన యేసయ్య మనకిచ్చింది నిత్యము నిత్యము ఉండే నిత్య జీవాన్ని ఇచ్చాడు. కాబట్టి ప్రభువుని మీరు సంప్రదించాలి. మూడవ భాగంలో మూడవ భాగంలో ఎఫెసీ పత్రికలో ఉంటుంది ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి సంరక్షణ. సంరక్షణ, ఒకరిని ఒకరు ఏం చేయాలి?
సంరక్ష
సంరక్షించాలి. మొదటిదేమో సహాయ సహకారాలు ఉండాలి, రెండవదేమో సలహా సంప్రదింపులు ఉండాలి, మూడవదిగానేమో సంరక్షణ అనేది జీవితంలో ఉండాలి. సురేష్ ఏం చేయాలి? ప్రేమించాలి. ఎవరిని చెప్పాలా?
తన భార్యను తన
ప్రేమించాలి. అమ్మ నువ్వేం చేయాలి సురేష్ని?
ఆ? గౌరవించాలి లేక లోబడాలి. బైబిల్లో వ్రాయబడిన మాట ఏమని? స్త్రీ లోబడవలెను, పురుషుడు ప్రేమించవలెను.
ప్రేమించాలి.
అలా అని చెప్పి సోదరుడు ద్వేషించకూడదు, ప్రేమించాలి. బైబిల్ చెప్పేది ఏమిటి?
ప్రేమి
అలాగని లోబడాలే కానీ లోబరుచుకోకూడదు.
హల్లెలూయా, హల్లెలూయా.
లోబడాలే కానీ స్త్రీలు చెప్పండి ఒకసారి, భర్తకు లోబడాలా భర్తను లోబరుచుకోవాలా?
భర్తకు లోబడాలి.
పురుషులే చెప్పారు ఈ మాట, స్త్రీలు చెప్పలా.
వాళ్ళు ఒప్పుకోరు,
నాకు వినపడుతుంది. ఆ చెప్పండి అమ్మా, లోబడాలా లోబరుచుకోవాలా? అమ్మో అసలు ఎవరు చెప్పట్లేదు, ఎందుకంటే కొద్ది ఘాటుగా ఉన్నట్టుంది మాట.
ఈ విషయం ఒప్పుకోరు.
పాస్టర్ గారు సరే, బైబిల్ ఏది చెప్తే మనం అది చెయ్యాలండి.
హల్లెలూయా.
ప్రేమించే భర్త ఉన్నప్పుడు ఖచ్చితంగా భార్య లోబడుతుంది. ద్వేషించే భర్త అనుకోండి, ఆ ఏం చేస్తుంది? అది ఖచ్చితంగా తప్పదేక మరి. అందుకే బైబిల్ని అనుసరించే జీవితాల్లో సంతోషం, ఆనందం, సమృద్ధి ఎప్పుడూ నిండుగా ఉంటాయి. భార్య భర్తల మధ్య చిన్న, మీరు ఎక్కడికి బట్టలు చదువుకుంటా ఉన్నారు? మా అమ్మోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నా నేను. ఎక్కడికి వెళ్ళిపోతాడంట?
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి.
మరి మీరేమో మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయి, నేనేమో మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయి, పిల్లలు ఎక్కడ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తారులే, నువ్వు వెళ్ళు. ఇక బట్టలు చదవడం ఆపేసి లోపల మరలా చదువుకుంటుంది. ఏమండి, ఎప్పుడు కుటుంబ జీవితంలో బిడ్డల క్షేమాన్ని ఆలోచన చేసి సర్దుకుపోవడం నేర్చుకోవాలి.
హల్లెలూయా,
అర్థమవుతుందండి? పిల్లల క్షేమం కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు, పిల్లల ఆశీర్వాదం కొరకు పెద్దలైన వారు జీవితాన్ని అర్థం చేసుకొని, పరిస్థితులను అర్థం చేసుకొని సర్దుకుపోతే ఆ కుటుంబము దేదీప్యమానంగా ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మరి నిశ్చయంగా సురేష్ అలాగే ధనలక్ష్మి కుటుంబాన్ని ప్రభు బహుగా ఆశీర్వదించాలను సేవకుడిగా నేను కోరుకుంటూ ఆ దేవుని వాక్యాన్ని ముగిస్తూ ఉన్న సమయంలో వివాహ కార్యక్రమాన్ని ఆరంభించడానికి ఆ, సిద్ధంగా ఉన్న.